దేవుడు నీ కుటుంబ పరిస్థితులు మార్చబోతున్నాడు. దేవుడు నీ కుటుంబంలో ఏది కొదువైందో దాని నిమిత్తం దేవుడు ద్వారాలు తెరవబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్పు హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియ దేవుని జనాంగమా, ఇక్కడ ఈ నినవే పట్టణం దేవుడు చూశాడు, దేవుడు హెచ్చరిక పంపించాడు, ఉపవాసం చాటించారు. అంతేకాదు వీళ్ళు వీళ్ళు దుర్మార్గాలను విడిచిపెట్టారు. కంటిన్యూ చేయమా.
తాము చేయు బలాత్కారమును మానివేయవలెను
తాము చేయు బలాత్కారమును మానివేయవలెను.
మానివేయవలెను. మనుష్యులేమి పశువులేమి సమస్తమును గోనె పట్ట కట్టుకొనవలెను.
మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకునవలెను.
జనులు మనఃపూర్వకముగా
జనులు మనపూర్వకంగా ఎలాగట మనపూర్వకంగా దేవుణ్ణి.
దేవుని వేడుకొనవలెను.
హల్లెలూయా. దీని బైబిల్ చెప్తుంది, నువ్వు ఉపవాసం ఉండొచ్చావు కదా, నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచావు కదా, అయితే నువ్వు మనపూర్వకంగా వేడుకోవాలి. ఆయన ఏదో పై పై తీగ రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోవడానికి కాదు. ఏదో ఈరోజు ఉపవాసం ఉన్నాను ఏదో కార్యం జరిగిపోతుంటే కాదు. అందుకే ఇందాక దైవజనులు చెప్పారు కదా, ఉపవాసం ఉన్నాం కానీ మా కుటుంబంలో ఎందుకు కార్యం జరగలా, ఎందుకు కార్యం జరగలా? అయితే నువ్వు మనపూర్వకంగా దేవుని వేడుకోలేదేమో, నీవు దేవుని దగ్గర నీ పాపాలు నీ అతిక్రమలు ఒప్పుకోలేదేమో, దేవుని దగ్గర పై పై మాటలు చెప్పేవేమో. దేవుడు ఏమంటున్నాడు? యథార్థవంతుల ప్రార్థన నేను చెవి యొగ్గి. అంటే నీ ప్రార్థన యథార్థం లేదేమో. నీ ప్రార్థనలో యథార్థం లేకపోతే దేవుడు ఆలకిస్తాడా? మరి దేవుడు జవాబిస్తాడా? ఇక్కడ వీళ్ళు కూడా చూస్తే కంటిన్యూ చేయము ఒకసారి.
జనులు మనఃపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి.
వేడుకొని వలెను చాటించి ప్రకటన చేశారు.
ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా
జాగ్రత్తగా నీ నినవే వారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమనేసేట?
చెడు నడత.
చెడు నడతను మానేస్తారు. ఈరోజు మూడు రోజుల ఉపవాసం ఇక్కడ కూర్చున్న మనము దేవుని సంగమా మన చెడు నడతలు మానేయాలి. ఒకవేళ సంఘానికి తెలీదు, దైవజనుడికి తెలీదు, సంఘ పెద్దకు తెలీదు, తోటి విశ్వాసికి తెలీదు, పక్క కుటుంబానికి తెలియదు, కానీ నీవు నమ్ముకున్న దేవుడికి మాత్రం తెలుసు. హల్లెలూయా చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు బ్రతుకు మనకి, ఎందుకు జీవితం మనకి? ఎవరిని మోసగిస్తున్నాం, ఎవరిని బాధపడుతున్నాం? దానివల్ల మనం ఏదైనా సంపాదించుకుంటామా? శాపం సంపాదించుకుంటాం.